హాయ్ అండి, నమస్కారం. Welcome to Ramachilukaluvlogs. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే కడియపులంకలో ఉన్న నర్సరీని అయితే చూపించబోతున్నాను. ఇదేంటంటే చాలా అందంగా ఉందండి. ఇది ఇండోర్ ప్లాంట్స్ అండి, అంటే ఇంట్లో పెంచుకునే మొక్కలండి. చాలా చాలా అందంగా ఉన్నాయి. నాకైతే కొన్ని మొక్కలను చూస్తే ఇవి మొక్కలా లేకపోతే తినే ఫ్రూట్సా లేకపోతే తినే మొక్కలో కూడా అర్థం కాలేదు, అంత బాగున్నాయి నిజంగానే. వాటి కాస్ట్ కూడా అలాగే ఉందండి. కొన్ని మొక్కలు పర్లేదు, కొన్ని మొక్కలు అయితే కాస్ట్ ఎక్కువగానే ఉంది. ఒకదాని మించి ఇంకోటి ఉందండి. అంతేకాదు ఒకదానికి ఒకదానికి పొంతనే లేదండి. చూడండి చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయంటే అసలు నిజంగా అక్కడి నుంచి అయితే రాబుద్ది కాలేదు మాకైతేని. చూసారు కదా ఇంత అందంగా ఉంటాయని నేనైతే అనుకోలేదు. సడన్గా తీసుకెళ్ళాడు మా అన్నయ్య. సో ఇవి చూసారు కదా, ఇవి మొక్కలు కాయలు ఫ్రూట్స్ కూడా తెలియదు, అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. నాకు వాటిని చూడంగానే ఒకటి పట్టుకొచ్చేద్దాం అనిపించింది, అంత బాగున్నాయి. కాస్ట్ కూడా ఎక్కువగానే ఉందండి. మీలో ఎవరైనా కాస్ట్ల గురించి అడిగితే నేను అంతగా కాస్ట్ కొన్ని మొక్కలు అయితే చూపించాను, కొన్ని మొక్కలు అయితే చూపించలేదు. ఇవి చూడండి, ఇవి అసలు మొక్కల్లా లేవు, ఇవి రెడ్ రెడ్గా ఫ్లవర్స్ టైప్లో ఉన్నాయి ఆకులు కూడా. చూసారు కదా ఎంత బాగున్నాయో అసలు, చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి. వీటి కాస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఇంతంత డిజైన్లు ఉన్నాయంటే చాలా కాస్ట్ ఉంటాయి నిజంగా. మొక్కలు ఇన్ని రకాలు ఉంటాయా, ఇన్ని డిజైన్లు ఉంటాయా అని నేను ఇప్పుడే చూస్తున్నాను. చాలా బాగున్నాయి అసలు, మీరైతే నిజంగా నమ్మరు, అంత బాగున్నాయి. చూడండి ఒకదాని మించి ఒకటి ఉంది మొక్క అయితే. చూడండి సేమ్ సేమ్ మొక్క అది, కాకపోతే దీన్నేమో స్ట్రైట్గా పెంచారు, దాన్నేమో డిజైన్గా పెంచారు. చాలా చాలా అందంగా ఉన్నాయండి. మీరైతే నిజంగా నమ్మరు. ఇవి చూసారా, ఇవి చిన్న చిన్న పురుగుల్ని తినే మొక్కలండి ఇవి. అంటే మనం చాలా చాలా హాలీవుడ్ సినిమాల్లో చూస్తాం కదా, ఆ టైప్ మొక్కలండి. భలే ఉన్నాయి. చేయి పెడితే కరుకుద్దేమో అని భయమేసింది, అందుకని ఇంకా చేయి కూడా పెట్టలేదు. బాగున్నాయి కదా, సూపర్ అయితే ఉన్నాయండి అసలు, మీరైతే నమ్మరు, అంత బాగున్నాయి. ఇది చూడండి, దీంట్లో వాటర్ పోసుకుంటే ఉంటుందో ఉండదో, ఎంత బాగుందో అసలు. దగ్గరగా చూస్తే నమ్మబుద్ధి కూడా కాదు, అంత బాగున్నాయి. చాలా చాలా అందంగా ఉన్నాయి. ఇది చూసారా, ఆకులేమో పైనేమో గ్రీన్ కలర్లో ఉంది, కిందేమో వేరే వేరే కలర్ ఉంది. చూసారు కదా, ఈ ముళ్ళ మొక్క మటుకి భలే అనిపించింది నాకు, అందుకనే మరీ మరీ తీసాను. ఇదో రకం మొక్క అండి, ఇది భలే ఉంది. చిన్న సైజు ఆకు, అటు సైడ్ ఇంకా ఉన్నాయి కానీ అదంతా మనం కవర్ చేయలేమని ఇంకొచ్చేసాను. ఇదొక డిజైన్ అండి. ఇది ఇది ఒక డిజైను. ఈ పక్కన జారులో పెట్టారు కదా, ఇవి కూడా అమ్ముతారో లేదో తెలియదు కానీ ఈ జారులో పెట్టింది మాత్రం అమ్ముతారండి ఖచ్చితంగానే. అవి భలే ఉన్నాయి. ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వటానికి కానీ ఈ మొక్కలు అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. కాకపోతే కాస్ట్ కూడా ఉందండి, గట్టిగానే ఉంది. అంటే కింద పింగాణి కదండి, అందుకని అంత కాస్ట్ ఉంటుంది. మొక్క ఒక ఫైవ్ హండ్రెడ్ పడినా కింద పింగాణిది ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది. ఇది చూడండి, నాకు బాగా నచ్చిన దాంట్లో ఇది ఒకటండి. ఇది చూడండి, మొగ్గ చూడండి, మధ్యలో ఎంత అందంగా ఉందో, భలే బ్యూటిఫుల్గా ఉంది అసలు. నేను అసలు ఎక్స్ అసలు అనుకోలేదు అంత బాగుంది. నిజంగా అది మొగ్గేనా లేదా కలవ కలవ మొగ్గ అర్థం అవ్వలేదు నాకు. నాకు చాలా చాలా నచ్చింది. అదొక రకం ఆకు, ఇదొక రకం ఆకండి. చూడండి, చూసారు కదా, ఇదేమో పెద్దగా ఉంది. ఇది ఇవన్నీ మీకు ఆల్రెడీ తెలిసిన మొక్కలే, అంటే గుత్తు గుత్తు పూలు అంటాం కదా అవి అండి. ఇవేమో మనీ ప్లాంట్. మీరు మీకు ఆల్రెడీ మనీ ప్లాంట్ గట్రా అన్నీ తెలిసినవే కదా, అందుకే నేను ఇంకా పర్టికులర్గా ఏం తీయలేదు. ఇది ఒక రకం మొక్క అండి, ఇది భలే ఉంది. ఇది కూడాని చాలా చాలా రకాలు ఉన్నాయండి. ఇది చూడండి, ఈ దీంట్లో ఇది ఒక రకం, ఇది ఒక రకంతో పాటు ఇంకో రెండు రకాలు చూపిస్తాను. కాకపోతే కొంచెం కలర్ కలరు కొంచెం షేడు డిఫరెన్స్ ఉందండి. ఇది ఒకటండి. ఫస్ట్ ఇది చూసారా, ఫస్ట్ ఒక వైట్ కలర్లో ఫ్లవర్ అయితే వస్తుందండి. తరువాత అది ఆకు కింద మారుతుంది. చాలా బాగుంది అది అసలు. అంటే కొంచెం వైట్గా ఉండి తర్వాత గ్రీన్ కలర్ షేప్ అయితే వస్తుంది. అంటే గ్రీన్ కలర్గా మారుతుంది ఆకు, మీరు చూడొచ్చు. దీంతో పాటు ఇదొక రకం మొక్క అండి. ఇవన్నీ కూడా కొంచెం ఇంచుమించు దగ్గర దగ్గరలో ఒకేలాగా ఉన్నాయి, కానీ కొంచెం కలర్స్ అయితే చేంజ్ చేంజ్ ఉందండి. ఒకదానికి ఒకదానికి పొంతన లేకుండా ఏదో ఒక చిన్న డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది బాగాని. ఇవి కాకుండా ఇవి చూడండి, భలే అనిపించినాయి నాకు. రోడ్డు సైడ్ మనం ఇండియన్ బాదం అంటాం కదా, ఆ మొక్కల్లా అనిపించినాయి నాకు అవి అయితేని. అలాగే కనిపించినాయి నాకు చాలా మటుకి, కానీ కలర్ఫుల్గా ఉంది. మన ఇండియాలో కూడా ఇలాంటి మొక్కలు వేస్తూ ఉంటే మొత్తం కలర్ఫుల్ కలర్ఫుల్గా ఆంతదేమో, అంటే వెదర్ చేంజ్ అయినప్పుడు అప్పుడు బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. సో ఇవన్నీ మనీ ప్లాంట్స్ పైన ఉన్నవన్నీ కూడా. ఇవి కాకుండా ఇది చూడండి, తాటాకు చెట్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారేమో అనిపిస్తుంది. వీటి కాస్ట్లు కూడా అలాగే ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి, కానీ బాగున్నాయండి, కొనుక్కోవచ్చు. అంటే బాగా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి కదా, బాగా అలాంటి ఇళ్ళ ఇళ్ళ దగ్గర బాగుంటాయి. నార్మల్గా అయితే మనం పెంచుకుంటే అంత ఇది ఉండదు, అంత కనిపించదు ఈ మొక్కలు పెంచుకున్న. సో బాగా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి కదా, దాంట్లో పెంచుకుంటే వీటి లుక్స్ అనేది తెలుస్తుంది. చూసారు కదా, ఇది ఒక రకం మొక్క అండి.
సేమ్ ఒకదాని ఒకదానిలాగే ఇంకోటి ఉంటుంది, కానీ డిఫరెన్స్ ఉంది. ఇందాక మీకు ఒక మొక్క చూపించాను కదా, సేమ్ దాంట్లో ఇది ఒక రకం అండి. ఇది కాకుండా ఇంకో రకం కూడా ఉంది, అది కూడా చూద్దరు. కానీ దీని కాస్ట్ చూడండి ఎంత పడింది అనేది, రెండు వేలండి. చూసారు కదా, మొక్కకు తగ్గట్టే ఉంది. ఇది చూడండి, ఆకులు లైట్ కలర్లో ఉన్నాయి కదా, కింద కొంచెం డార్క్ కలర్లో ఉందండి. అంతేకాదు దీనికి ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి మధ్య మధ్యలోని, భలే ఉంది. మీరు ఒకసారి అయితే చూడండి. దీని కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడింది. ఇవే కాదండి, ఇంకా చాలా చాలా మొక్కలు అయితే ఉన్నాయి. ఇవి చూసారా, భలే అందంగా ఉంటున్నాయి కదా. దీని కాస్ట్ కూడా చూసేయండి, గట్టిగానే పడుతున్నాయండి. ఒక్కోటి నాలుగు వేలు అంటండి. వీటితో పాటు ఇంకా చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక రకం మొక్క. మధ్య మధ్యలో చూసారా గ్రీన్ కలర్ షేడ్ అయితే వచ్చింది. మీకు ఆల్రెడీ చూపిస్తానన్నాను కదా, ఇంకొక టూ ప్లాంట్స్ అనేవి చూపిస్తానన్నాను కదా. ఇది త్రీ ఫిఫ్టీ అలా పడింది. ఇదేనండి నేను చూపిస్తానన్న మొక్క. అక్కడ రెండు కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా. అంతేకాదు ఒకటేమో థిక్ షేడ్ ఉంది, ఒకటేమో అంచులు కొంచెం థిక్గా ఉన్నాయి, ఒకటి కొంచెం పలచగా ఉన్నాయి. కొంచెం డిఫరెన్స్ అయితే చాలా ఎక్కువ ఉంది, మీరు చూడొచ్చు. ఇది ఇది ఒక రకం మొక్క అండి. ఇలాంటివి ఇంకా పెద్ద పెద్ద సైజు కూడా ఉన్నాయి. ఇవి ఇవి ఒక రకం మొక్కలు. చాలా రకాల మొక్కలైతే చాలా చాలా బాగున్నాయి. ఇవేంటంటే వీటికి మధ్య మధ్యలో అలా కట్టున్నాయి కదా, అవి ఏంటంటే పడిపోకుండా ఉండడానికి కట్టారో మరి దేనికి కట్టారో తెలియదు. అంటే ఆకులన్నీ అటు ఇటు పడిపోతాయని కట్టారో లేకపోతే ఇవి ఒకవేళ పాదులో తెలీదు. దీని రేటు కూడా చూసేయండి. చూసారు కదా ఎంత ఉందో రేటు. ఇది ఒక రకం మొక్క అండి, భలే ఉన్నాయి అసలు. ఒకదానికొకటి పొంతనైతే లేదండి. చాలా కొద్దిగా అయినా సరే డిఫరెన్స్ ఉంది, లేదా చాలా ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉంది. ఇవి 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 చిన్న చిన్న ఆకులతో భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా ఇవైతే చాలా చిన్న సైజు మొక్కలు, అంతే. నేను పెద్దగా అయితే ఏమీ అంతగా చూపించలేదు మీకు. ఆల్రెడీ ముందు తీసినవి ఉన్నాయి కదా, అందుకని ఇంకా చూపించలేదు. ఇవి ఒక రకం మొక్కలు. వీటితో పాటు ఇవి చూడండి భలే ఉన్నాయి కదా ఇవి కూడాని. దీని దీని రేట్ చూసారు కదా ఎంత ఉందో. ఒక్కొక్క మొక్క ఒక్కో రేటు ఉంది, కానీ ఒక్కొక్కటి కొంచెం బాగున్నా కూడా రేటు తక్కువ ఉంటే ఏంటి తక్కువ, కొంచెం బాగున్న మొక్కలకి రేటు కొంచెం తక్కువ పెట్టారు, కొంచెం బాగాలేని మొక్కలకి రేటు ఎక్కువ పెట్టారు ఏంటబ్బా అనిపిస్తుంది. ఇది ఒక రకమండి. చూసారా మధ్యలో గీతలు అయితే ఉన్నాయి, చాలా బాగా కనిపిస్తున్నాయి కదా.
వీటిలోనే కొంచెం పెద్ద సైజు ఇక్కడ ఉంది చూడండి, ఇదిగోండి, ఇది పెద్ద సైజు ఆకు. ఇంతేకాదు ఇవి చూస్తే సేమ్ మన కొబ్బరి చెట్లు గుర్తొస్తాయి, అంత బాగుంటాయి. చూసారు కదా, మీలో ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే వెళ్ళైతే కొనుక్కోవచ్చండి, చాలా బాగా ఉపయోగపడతాయి. నాకు వీటిని చూస్తే నాకు తోటకూర ఆకులు గుర్తొచ్చినాయండి. తోటకూర అనుకున్నాను ఫస్ట్, పెద్ద సైజులో ఉంది. మీరు చూడండి పెద్ద సైజు ఆకు, కాకపోతే భలే అనిపించింది నాకు వీటిని చూస్తే. తోటకూర తోటకూరలా అనిపించింది నాకు, అంత బాగా నచ్చేసింది మొక్కలైతే. అంటే కొంచెం నాకు మొక్కల పిచ్చి అయితే ఉంది. ఇవి చూసారా, మనీ ప్లాంట్స్ అవన్నీ అండి. ఇవేమో ఒక రకమండి, ఇవి పెద్ద సైజు, వాటిలోనే పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి. ఇవి చూసారా ఎంతెంత తాడి తాళ్ళగా ఎదిగిపోయినాయో, పెద్ద పెద్ద సైజు మొక్కలండి. చూసారు కదా, పన్నెండు వందలు ఉంది ఇది మొక్క వచ్చి. బాగుంది కదా, నాకు బాగా నచ్చింది. ఇది ఒక రకమండి, కానీ గడ్డిని కూడా అమ్మేస్తున్నారండి. ఇదిగోండి పెద్ద సైజు గడ్డి, గుత్తు గుత్తుల కింద, అంటే బాగుంటుంది ఇది, కొంచెం ఎదిగితే ఇంకా అందంగా ఉంటుంది. ఇవి ఒక సైజు. ఇక్కడ నుంచి చాలా ఉన్నాయండి ఇంకా బయట కూడా ఉన్నాయి. అదొక వీడియో అయితే చేస్తాను ఖచ్చితంగా. ఇవి చూసారు కదా, ఇవన్నీ కూడా అక్కడున్న మొక్కలే, మీకు ఆల్రెడీ చూపించినవి. ఇవి చూడండి, ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి ఇవి అన్నీని. ఒక్కోటి ఒక్కో రేటు ఉందని చెప్పాను కదా. ప్రతిదీ అయితే నేను డీటెయిల్గా అయితే చేద్దాం అనుకున్నాను. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత కంగారు వచ్చింది, అంటే వీడియో తీసుకొని ఇస్తారో లేదో అన్న భయం అయితే ఉంది. మా అన్నయ్యని ఎందుకు అలా చూపించట్లేదంటే, ఎందుకు అంటే మొక్కలు చూపించినప్పుడు ఈ మొక్కల ప్రపంచంలో మొక్కలే కనిపించాలి మనుషుల కంటే ఎక్కువ, అందుకని మొక్కలు మాత్రమే తీశాను. మీకు ఇవన్నీ బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను నేను. అంటే నాకు నచ్చినవి అందరికీ నచ్చాలని రూల్ ఏం లేదు కదా, సో నేను అందుకనే పర్టికులర్గా మీకు నచ్చాలి మీకు నచ్చుతుంది అని ఏం అనడం లేదు. చూడండి ఇదంతా కలిపి ఒక కలర్ ఉంటే దాని మధ్యలోంచి గ్రీన్ కలర్ ఆకులతో వచ్చింది. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఆ పక్కనే అన్నీ కూడా.